హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇతర దేశాల్లో ఉన్న మన తెలుగు వారంతా పల్లెటూర్లకు వస్తారు. అందులోనూ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సందడి బాగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటారా? కోడి పందాలు జోరుగా సాగుతాయి ఈ జిల్లాల్లో. అవి ఉదయం నుండి అర్ధరాత్రి వరకు సాగుతూనే ఉంటాయి. మేము మూవీకి వెళ్తున్నామండి, భీమవరం మూవీకి వెళ్తున్నాం. దారిలో చాలా చోట్ల కోడిపందాలు బరిలు ఉంటాయండి. అవి బయట నుండి షూట్ చేసి మీకు చూపిస్తాను. రిటర్న్ వచ్చినప్పుడు కూడా ఏ టైం వరకు జరుగుతాయో షూట్ చేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కోడిపందెం బరి చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ కొన్ని లక్షల్లో పందాలు జరుగుతూ ఉంటాయి. చాలా దూరాల నుండి ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ పోటీలో పార్టిసిపేట్ చేస్తారండి. లాస్ట్ ఇయర్ కోడిపందెం ఎలా జరుగుతుందో ఒక వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూడని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends.